ఇక్కడే సార్ అందరూ ఆ లాస్ట్ లో వెళ్తారు, ఆ ఇంట్లోకి వెళ్తారు.
सभी कितना गलीज कर खाते के खाना भी तीरा खाते बिन की पदीने चोर चावला बात मैं क्यों मैं करना सबको हजार आदमी में घंटे घंटे
రేషన్ వాళ్ళు కూడా ఇక్కడ అలౌ చేయలేదంట సార్. వాళ్ళు కూడా బూతులు మాట్లాడుతున్నారు. లైన్ లో నిలబడండి, పడలేదని అడిగితే కొంచెం ట్రై చేయండి అని బతికినట్టే బూతులు మాట్లాడుతున్నారు.
ఒక 10 మంది అయితే నిలబడగలుగుతాము. ఎంత ఒక
మూసుకొని వెళ్ళిపోతాము, ఇంకా ఏదేదో బూతుగా మాట్లాడుతున్నారు.
మేము వెళ్ళిపోతాము, మీకు అసలు ఇక్కడ అలౌట్ లేదు బియ్యం వేయడానికి, మేము శాంక్షన్ లేదు.
ఇక్కడ శాంక్షన్ చేయలేదు, మేమేదో
ఏమంది ఇది? జగనన్న మందు, మళ్ళీ సిగరెట్లు, ఓకే, మళ్ళీ వాటర్ ప్యాకెట్లు, గ్లాసులు, ఇదిగో రాయల్ ప్యాలెస్. మీరు మాత్రం ఈ రాయల్ ప్యాలెస్ వీళ్ళకి ఇచ్చి మీరు ప్యాలెస్ లో ఉండండి, వీళ్ళనేమో ఇక్కడ పడేయండి.
ఇది ఒక క్లబ్ అంటే ఒక
ఏమండి జగన్ గారు, ఏంటండి ఇది? ఏమిది? ఏదో భూమి భూమి అంట ఏందో. ఇవన్నీ ఏంటి? ఇవన్నీ ఏంటండి? ఇవన్నీ ఏంటండి? ఇవన్నీ ఏం బ్రాండ్? చచ్చిపోతారు సార్ ఇది. కానీ ఏంటి సార్ ఈ ఇల్లులు ఏంటి? ఇక్కడ జరిగే ఏంటి?
కండోమ్ ప్యాకెట్లు కూడా ఏమైనా ఉన్నాయి చూడు.
హ్యాపీగా అసలు ఎంత చల్లగా ఉంది తెలుసా ఇంట్లో, చాలా చల్లగా ఉంది. సో అలాంటిది చల్లగా ఉండే ఇల్లుని వాళ్ళు ఇక ఇవ్వకుండా అసలు నాశనం చేశారు కదండి.
పదమ్మా.
అసలు ఏంటండి ఇది? మంచి కాలనీని ఇలా వచ్చి తాగుతుంటే లేడీస్ ఎలా ఎలా తిరుగుతారు లేడీస్ అండి?
వచ్చి ఏమి
మీరు పక్కన పడిపోయారు.
చూపిస్తాం ఇప్పుడు వెళ్ళేటప్పుడు.
ఓకే మా మీకు భయం వేయట్లేదా?
అది ఏ టైంలో ఎవరు వచ్చి
ఇలానే జరుగుతుంది, ఎవరు ఏం చేస్తారని
భయం ఎందుకు వేయట్లేదు సార్? బాడుగులు కట్టుకోలేక వచ్చి ఇక్కడ ఉన్నాము, భయం ఎందుకు వేయట్లేదా?
నైట్ 6 అయితే గేట్లు వేసుకొని భయపడి ఇంట్లో కూర్చోమంటాం. అంటే ఎవరైనా వచ్చి డోర్ కొడితే కూడా ఎవరు వచ్చారా అని భయం ఒకటి.
మళ్ళీ 1 లక్ష పెట్టి చేపించుకున్నాం మేమంతా, దానికి నీళ్ళకి కూడా ఇబ్బంది.
ఆడవాళ్ళు తిరగాలన్నానికి కూడా భయపడుతున్నారు. ఇలాంటి ప్రభుత్వం అండి. ప్రభుత్వం అంటే ఎలా ఉండాలి? స్వేచ్ఛగా తిరగాలి. అసలు అసలు లేడీస్ చేత అసలు ఏంటంటే వదిలేనమ్మా, నాకే సిగ్గుగా ఉంది, సిగ్గుగా ఉంది అసలు ఇలా చేతిలో పట్టుకో ఉంటే. మద్యపాన నిషేధం అంటే ఇదే. అంటే మద్యపానం నిషేధం అనేది ఏం తెలుసా? అంటే ఆయనకి మాత్రమే. ఇది ఇంగ్లీష్ మందు ఏదైతే ఉంటుందో చూసారా, అంటే ఆరోగ్యంగా ఉంటారు చూసారా, డాక్టర్ కూడా చెప్తారు ఏదే ఒక చిన్న రెండు చిన్న పెగ్గేసుకుని కొంచెం ఆరోగ్యం ఉంటుందని చెప్పి దాన్ని నిషేధించారు.
సరే, వెళ్తూ
అంతేగాని జగనన్న బ్రాండ్లు మాత్రం నిషేధించలేదు. సో నిషేధించింది ఎందుకనంటే ఈయన బ్రాండ్లు దింపడానికి నిషేధించారు. సో దయచేసి ఇమీడియట్గా ఈ పనులన్నీ మానేయండి, వాళ్ళకి ఇల్లులు ఇవ్వండి. చాలా దరిద్రంగా ఉంది, పాపం ఆడపిల్లలు తిరగడానికి కూడా భయపడుతున్నారు. నా తమ్ముళ్ళు, నా అన్నలు, నా అక్క చెల్లెళ్ళు, అవ్వా తాత అంటారు. తిరుగుతారండి ఈ ఏరియాలో వాళ్ళందరూ. చిన్న పిల్లలు స్కూల్కి ఎలా వెళ్తారండి ఇటు నుంచి? అసలు ఉందా మీకు? ఆ ప్రభుత్వం ఇచ్చింది కదా, ఇస్తే మీ వాళ్ళకి ఆడ పేరు పోతుంది, అదే కదండి మీ బాధ. పోతే పోయిందండి. లాస్ట్ టైం ఒకటి చెప్తాను, నిన్న ఎక్కడికో వెళ్ళినప్పుడు నేను వచ్చింది కాబట్టి చెప్తున్నా, అన్నా క్యాంటీన్ అని చెప్పి తీస్తారు. అన్నా క్యాంటీన్ అన్నం పెట్టేదండి అది, 5 రూపాయలకి అన్నా క్యాంటీన్. నీకు నచ్చలేదా పేరు మార్చు, జగనన్న క్యాంటీన్ అని పెట్టుకో, 10 రూపాయలు పెట్టుకో, 5 రూపాయలు నువ్వు తీసుకో, 5 రూపాయలు జనాలకు ఇచ్చి, అంతే కదా.
हाँ, किराए पर में आंको है बाहर बाहर गांव से हिंदी वाले हंदो, बाहर वाले हंदो, किराया आंको चल चलती है। कहीं तो खास घर है सुना को आए नहीं है सुनो, क्या कर सकते बोलो? किराया आंको दे को बोला मैं किराया ले मैं किराया।
జాగ్రత్త. ఈ నడుము నొప్పి తట్టుకోలేకపోతున్నానమ్మా. ఎక్కడ చూపించినా ఆపరేషన్ చేయాలన్నారు. 2-3 నెలలు రెస్ట్ తీసుకోవాలి. ఇంటి పనులకు కూడా కష్టమవుతుంది కదా. పైగా చిన్న పిల్లలున్నారు.
మా ఇంటి పక్కన సుజాత ఇలానే బాధపడుతుంటే మన నెల్లూరులోనే జీవీపీ బ్రెయిన్ అండ్ స్పైన్ సెంటర్లో డాక్టర్ జి వెంకటేశ్వర ప్రసన్న గారిచే కోత లేకుండా ఎండోస్కోపీ ఆపరేషన్ చేయించుకుని 1-2 రోజులలోనే ఆమె పనులు ఆమె చేసుకుంటూ ఆనందంగా ఉన్నారు.
GVP brain and spine centre, Sunday market, Nellore.
ఉందా అండి? కనీసమైనా ఉందా మీకు? చూడండి, ఇది అసలు ఇదేనండి. ఇలా వదిలేస్తే పాప అక్కడ రెంట్లు కట్టుకొని చాలా మంది బాధపడుతున్నారు, రెంట్లు కట్టుకోకుండా. ఇది రండి, ఇదేంటంటే ఇదేంటంటే ఇలాగైనా ఉండేది ఇల్లు. టీడీపీ ప్రభుత్వం ఎప్పుడో ఇచ్చిన ఇల్లు.
వచ్చినప్పుడు అన్ని ఇల్లులు ఫ్రీగా ఇస్తాం ఫ్రీగా ఇస్తామని చెప్పారు. కానీ ఆయన ఏం చేశాడంటే సింగిల్ బెడ్రూమ్ వరకే ఇస్తాము, డబుల్ బెడ్రూమ్ ఏమో దానికి కట్టాల్సిందే అని అన్నారు.
మళ్ళీ దానికి వడ్డీలు కూడా చాలా అయిపోయాయి.
సరేలే మళ్ళీ లోన్ శాంక్షన్ అవుతుంది కదా అంటే ఏజ్ ఎక్కువ ఉన్న వాళ్ళకి అవ్వదు అని అన్నారు. అది పెట్టింది ఎప్పుడు 5 సంవత్సరాల కిందట. ఏజ్ అవ్వదు అని అంటే మనం మాదా తప్ప సార్? ఇప్పుడేమో 3,15,000 కట్టండి, కడితేనే మీకు ఇస్తాము, లేకుంటే క్యాన్సిల్ చేస్తాము అని బెదిరిస్తున్నారు ఫోన్లు చేసి. మొన్న అప్పు చేసి 40,000 తెచ్చి కట్టాము. కట్టినా కానీ ఒక 2 రోజులు కూడా గ్యాప్ ఇవ్వకుండా మళ్ళీ ఫోన్లు చేయండి, ఇలాంటి క్యాన్సిల్ చేసేస్తాము,
అరే రే రే రే,
బ్యాంక్ వాళ్ళు కూడా వడ్డీలకు వడ్డీలు
ఫోన్లు చేసి బెదిరిస్తా ఉన్నారు.
చూడండి.
పడిపోయి ఉన్నాయి.